నమస్తే, నేను మీ నరసింహశాస్త్రి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భారతదేశంలో విద్యా విధానం అటు కేంద్ర ప్రభుత్వ పరిధిలోనూ ఇటు రాష్ట్రాల పరిధిలోనూ ఉమ్మడిగా ఉంటుంది. కేంద్ర ప్రభుత్వ పరిధిలోని విద్యా విధానాన్ని ఎన్సిఈఆర్టి అనే సంస్థ నిర్వహిస్తుంది. ఎన్సిఈఆర్టి అంటే National Council of Education Research and Training. ఈ సంస్థ తన సిబిఎస్ఈ స్కూల్స్ ద్వారా కొత్త సిలబస్ని రూపొందించడం, వాటిని నిర్వహించడం, అలాగే స్కూల్స్ని నిర్వహించడం చేస్తూ ఉంటుంది. ఈ సంస్థ ప్రస్తుతం కొత్తగా సిలబస్ని రూపొందించింది. ఆ సిలబస్లో పార్టీషన్కు సంబంధించిన, అంటే దేశ విభజనకు సంబంధించిన అనేక అంశాలని పొందుపరిచింది. ఈ సిబిఎస్ఈ స్కూల్స్ సిలబస్లో ఎన్సిఈఆర్టి ఏ ఏ విధంగా అంశాలను సిలబస్లో రూపొందించిందో మనం ఇప్పుడు చూద్దాం. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత్ పాకిస్తాన్లు మత ప్రాతిపదిక మీద విడిపోయాయి. దీనికి కారణం పాకిస్తాన్ నాయకుడు జిన్నా. ఈ జిన్నా మాట్లాడుతూ భారత పాకిస్తాన్ సాంప్రదాయాలు, ఆచార్యాలు, మత విశ్వాసాలు పూర్తిగా భిన్నమైనవి. అందువల్ల భారత పాకిస్తాన్లు ఒకే దేశంగా కలిసి ఉండడానికి వీలు లేదు. దీంతో భారతదేశాన్ని పాకిస్తాన్ భారత్గా మత ప్రాతిపదిక మీద విడదీయాలి అని డిమాండ్ చేశాడు. ఆ డిమాండ్ని Congress పార్టీ ఆమోదించింది. ఈ రకంగా Congress పార్టీ జిన్నా డిమాండ్ని ఆమోదించడంతో బ్రిటిష్ ఛాన్సలర్ మౌంట్ బాటెన్ దాన్ని ఆమోదిస్తూ భారతదేశాన్ని మత ప్రాతిపదిక మీద పాకిస్తాన్ భారత్లుగా విడదీశాడు. వాస్తవంగా పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారతదేశానికి స్వతంత్రం రావాల్సి ఉంది. కానీ ఈ రకంగా జిన్నా మత ప్రాతిపదిక మీద దేశాన్ని విభజించాలని కోరడంతో మౌంట్ బాటెన్ హడావిడిగా అధికారులను నియమించి భౌగోళిక ప్రాంతాల్ని హడావిడిగా రూపొందించి నిర్ణయించి భారతదేశాన్ని పాకిస్తాన్ భారత్లుగా విభజించేశాడు. ఇలా విభజించడం వల్లే ప్రస్తుత కాశ్మీర్ సమస్య ఏర్పడింది. ఈ విభజన సమయంలో ఈ హడావుడిగా భారతదేశాన్ని విభజించడంతో అనేక మంది పౌరులు ఈ విభజన కాలంలో మత ఘర్షణలో మరణించారు. ఈ విధంగా భారత పాకిస్తాన్లు విడిపోవడానికి Congress పార్టీ, జిన్నా, ఆనాటి ఛాన్సలర్ మౌంట్ బాటనే కారణమని ఈ సిలబస్లో క్లియర్గా మెన్షన్ చేశారు.
ఈ క్లియర్ ఈ క్లి ఈ సిలబస్లో మరో అంశాన్ని మెన్షన్ చేస్తూ ప్రధానమంత్రి మోడీ రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ట్విట్టర్ అకౌంట్లో ఒక పోస్ట్ చేశారు. అదేంటంటే, ఈ భారత భారత పాకిస్తాన్ల విభజన కారణంగా అనేక మంది మత ఘర్షణలో చనిపోయారని, వాళ్ళని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం ఆగస్టు పద్నాలుగో తారీఖున స్మృతి దివస్గా దేశ పౌరులందరూ జరుపుకోవాలని నరేంద్ర మోడీ ట్విట్టర్ ఖాతాలో భారతదేశ పౌరుల్ని ఆదేశించారు. అదే విషయాన్ని ఈ సిలబస్లో పొందుపరిచారు. ఈ రకంగా మత ప్రాతిపదిక మీద దేశాన్ని విభజించడానికి Congress పార్టీ, జిన్నా, మౌంట్ బాటన్లే కారణమని క్లియర్గా ఈ సిలబస్లో ఎటువంటి మొహమాటం లేకుండా మెన్షన్ చేశారు. దీంతో Congress పార్టీ ఈ కొత్త సిలబస్ మీద విరుచుకుపడింది. Congress పార్టీ కేంద్ర ప్రభుత్వాన్ని, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఈ రకంగా దేశ విభజనలో Congress పార్టీని తప్పుగా చూపించాలి అనే ఉద్దేశంతో ఈ సిలబస్ని తయారు చేశారని, అందువల్ల ఈ సిలబస్లోని అంశాలని, దేశ విభజనకు సంబంధించిన Congress వ్యతిరేక అంశాలని వెంటనే తొలగించి కొత్త సిలబస్ని రూపొందించాలని కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసింది. అయితే Congress పార్టీ ఈ డిమాండ్ని భారత ప్రభుత్వం అంగీకరించి సిబిఎస్ఈ సిలబస్ని మార్పు చేస్తుందా లేక యథాతథంగా ఇంప్లిమెంట్ చేస్తుందా చూడాలి. Thank you.